ఈరోజు ఏదైతే చావు నోట్ల తలబెట్టి KCR గారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం దీక్షలో కూర్చున్న రోజు దీక్షా దివాస్. ఈరోజు ఎంత అద్భుతంగా సబ్బండ వర్గాలను అందరినీ కూడా చిన్నవాళ్ళను పెద్దవాళ్ళని అందరినీ కలుపుకొని కుల మతాలకు అతీతంగా తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకోవాలి, మన నీళ్ళ కోసం మన నిధుల కోసం మనం కొట్లాడాలనే ఒక ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మహానేత గొప్ప వ్యక్తి KCR గారు. అలాంటి KCR గారు గతంలో గెలిచిన తర్వాత ఏదైతే ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ఎంత సుభిక్షంగా ఉంచారు, ఎంత సస్యశ్యామలంగా ఉంది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఇది గతంలో ఎప్పుడైతే <clears throat> అర్ధరాత్రి 12 గంటలకు ఒకటింటికి పొలంలోకి వెళ్తే పాములు గుట్టి తేలు గుట్టి చనిపోయిన రోజులు మనం చూసినాం. కరెంటు లేక నీళ్లు లేక ఎంత ఇబ్బందులు పాలైనా మనం చూసినాం. కానీ ఈరోజు ఏదైతే KCR గారి పాలనలో నిరంతరం కరెంటు 24 అవర్స్ కరెంట్ ఇచ్చిన రోజులు మనం చూసినాం. అప్పట్లో కిరణ్ కుమార్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఏమన్నారు, తెలంగాణ ఇస్తే తెలంగాణ అంధకారంలోకి వెళ్తుంది అన్నారు. కానీ ఆ పరిస్థితి నుంచి ఈరోజు KCR గారి పాలనలో ఎంత అద్భుతంగా 24 గంటల కరెంట్ వచ్చింది, ఎంత అద్భుతంగా కాళేశ్వరం దగ్గర నుంచి వాటర్ నీళ్ళు వచ్చి సాగునీరు వచ్చి అన్ని లక్షలాది ఎకరాలకు నీళ్లు సాగునీరు అందించే దిశగా రైతాంగం ఎంత అద్భుతంగా పంటలు పండించింది, గత 10 ఏళ్లలో ఎంత అద్భుతంగా పంటల ఎగుమతి జరిగింది అనేది కూడా మీరు ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా తెలుసు. ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పాలనలో ప్రతిది కూడా దౌర్భాగ్యమైన పాలన, నిర్బంధమైన పాలన నడుస్తూ ఉంది. అన్ని కలిబొలి మాటలు చెప్పి దొంగ మేనిఫెస్టో పెట్టి ఈరోజు గద్దెనెక్కిరు. రాష్ట్రంలో ఏదన్నా ఈరోజు నిరుద్యోగ ఇస్తాన్నారు, ఇవ్వలేదు. ఏదైతే నిరుద్యోగులను వాళ్ళ ఉద్యోగాలను పణంగా పెట్టుకుని వీళ్ళు ఉద్యోగాలు సంపాదించుకొని ఈరోజు రాష్ట్రంలో అధికారాన్ని అనుభవిస్తూ జల్సాలు చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఎవరికి ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి కూడా ఎక్కడ కనబడట్లేదు. ఆడబిడ్డలకు 2500 ఇస్తా అంటారు, బతుకమ్మకు చీరలు ఇస్తా అన్నారు, ఎగ్గొట్టిరు. ఈరోజు ఏదైతే తులం బంగారం ఇస్తా అన్నారు, ఎగ్గొట్టిరు. ఏదైతే రైతాంగానికి రైతు భరోసా ఇస్తున్నారు, ఇప్పుడు వానాకాలం పంట కూడా అయిపోయింది, రూపాయి ఇచ్చిన సందర్భం లేదు. రైతు ఏదైతే రైతుల రుణమాఫీ చేస్తున్నారు 30-40% చేసిరు, అది వదిలిపెట్టేసిరు. ఎక్కడ కూడా సమీక్ష చేస్తా అంటారు తప్ప కానీ ఏది కూడా ఫుల్ఫిల్గా కంప్లీట్ చేసిన పరిస్థితి లేదు. వీళ్ళు తెలంగాణ రాష్ట్రంలో మోసం చేసి తెలంగాణ ప్రజలను మోసం చేసి గద్దెనెక్కిరు. ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా తెలిసిపోయింది, పాలేది నీళ్ళేది తెలిసిపోయింది, గాడిదేది గుర్రమేదో తెలిసిపోయింది. ఈ దొంగ మేనిఫెస్టో పెట్టి దొంగ మాటలు చెప్పిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తరిమి కొడతా ఉన్నారు. మొన్నటి మొన్న ఏదైతే గిరిజనుల భూములు లాక్కోవడానికి ప్రయత్నం చేసిండో ఆ ప్రయత్నం విఫలమైంది. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ముందుండి KTR గారు కొట్లాడిండు కాబట్టి ఈరోజు ఆ గిరిజనుల భూమిని కూడా వెనక్కి తీసుకోమని చెప్పేసి ప్రభుత్వం తెలపడం ఇప్పుడు ఇంతకుముందు కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా అదానీ కాళ్ళ దగ్గరికి వెళ్ళి కారాబేరాలు చేస్తే కూడా కొన్ని వందలాది కోట్లు వేలాది కోట్ల స్కాములు చేసే పరిస్థితిగా ముందుకు సాగితే కూడా ప్రశ్నించిన KTR గారు ఢిల్లీకి వెళ్ళి మరి కూడా ప్రెస్ మీట్లు పెట్టి ప్రశ్నిస్తే ఈరోజు ఆ 100 కోట్లను కూడా రిటర్న్ ఇచ్చే పరిస్థితికి వచ్చింది. అంటే ఎక్కడ కూడా రాష్ట్రంలో పేద బడుగు బలహీన ప్రజల పక్షాన కొట్లాడేది కేవలం బీఆర్ఎస్ పార్టీ ఒకటే ఉందని ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా నమ్ముతా ఉన్నారు. అయ్యో కొంత కలిబోలి మాటలు విని కొన్ని దొంగ మాటలు విని అటు ఓటేసినమే ఇవాళ బాధపడుతున్నాం, ఈ బాధ ఇది మనమే చేతులారా చేసుకున్నాం, మళ్ళీ ఖచ్చితంగా KCR గారు రావాలి, KCR గారు గెలవాలి, KCR గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుంది. ఈ దొంగ కాంగ్రెస్ నాయకులను తరిమి కొట్టాలన్న ఉద్దేశంతోనే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు, తిరగబడ్డానికి తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్తా ఉన్నాం.